జగన్మోహన్ రెడ్డిని నమ్మి వైఎస్ఆర్సీపీ మళ్ళా రావాలి అని చాలా కష్టం చేశారు. అహర్నిశలు కష్టపడారు. ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి మొండి చేయి చూపించిన, అభివృద్ధి చేస్తానని చెప్పిన, వాళ్ళ వ్యక్తిగతంగా సహాయపడతానని చెప్పినా ఒక్క పని చేయలేదు. ఇది కార్యకర్తలకి వ్యక్తిగతంగా చేయలేదు. రాష్ట్ర ప్రజలు మ్యాసివ్ మ్యాండేట్తో గెలిపించిన తర్వాత ప్రజలకి ఏం చేయలేదు, అభివృద్ధి లేదు, బిడ్డలకు ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు. మూడు క్యాపిటల్ అని మూడు ముక్కలాట ఆడి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఎప్పుడు కానీ ఈ రోజు పరిస్థితి ఏం తెలుసా? పెద్దలు చేసిన తప్పులు నెక్స్ట్ జనరేషన్కి వస్తుంది అంటారు. ఇది మీరు ఏమైనా పాపాలు చేస్తే బిడ్డలు చుట్టుకుంటుంది అంటారు, చూసారా? అలాగా గత ప్రభుత్వం చేసిన పాపాలకి ఈ పరిస్థితి ఏమంటే ఒక రూపాయి అప్పు పుట్టని స్థితి ఉంది. తలరాత బాగుండి ఆ ఎన్డీఏతో కలిసాం, తలరాత బాగుండి.